హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా బెండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? బెండకాయ కర్రీ అన్నంలోకి తింటే చాలా బాగుంటుందండి. బెండకాయ కర్రీకి నేను నాటి బెండకాయలను తీసుకున్నానండి. ముందుగా శుభ్రంగా కడిగి, ఈ నాటి బెండకాయలకి చిన్న చిన్న ముళ్ళలు కూడా ఉంటాయండి. బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి బెండకాయలు వేసి వేపుకోవాలి. బెండకాయ ముక్కలు కొద్దిసేపు వేపుకున్న తర్వాత ఇందులోకి కాస్త నూనె వేసి వేపుకోవాలి. బెండకాయ ముక్కలకి జిగురు మొత్తం పోయేంత వరకు వేపుకోవాలండి. బెండకాయ ముక్కలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 3 లవంగాలు, ఇప్పుడు ఇందులోకి 4 మిరియాలు, ఇందులోకి కొద్దిగా చెక్క పౌడర్ వేసుకోవాలి. అల్లం ముక్క వేసి కొద్దిగా నీళ్లు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు మూత తీసి కొబ్బరిని బరకా మిక్సీ పట్టుకుని అందులోకి టమోటా ముక్కలు, కొత్తిమీర, చిటికెడు పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా కారం, నీళ్లు మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి మసాలా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కడాయిలోకి నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడయ్యాక సాసులు, ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా వేపుకున్న బెండకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు బెండకాయలని ఫ్రై చేసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసి కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న మసాలాలోకి కొద్దిగా నీళ్లు పోసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కొద్దిసేపు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ కర్రీని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయ కర్రీలోకి 2 స్పూన్లు గరం మసాలా వేసి కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకుని మరొకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for the watching.